ఫ్యూచర్ సిటీలో మరో ఫిలిం సిటీ ఏర్పాటుకు ముందుకొచ్చిన అజయ్ దేవగన్ అంటూ వార్త. ఇప్పటికే సల్మాన్ ఖాన్ కు అవకాశం ఇచ్చిన ప్రభుత్వం వంతారా అరణ్యంలో ఏర్పాటుకు రిలయన్స్ సిద్ధం. రూపాయలు మూడు వేల కోట్లతో మూడు స్టార్ హోటళ్లను నిర్మించనున్న food link of and B holds Telangana rising summit లో కుదరనున్న ఒప్పందం అంటూ మొత్తానికైతే రంగులేసుకునేటోళ్ళు పది నిమిషాలు వెండి తెర పైన మనసుని ఆహ్లాదం చేయడానికి ప్రజలకు మొత్తానికైతే ఒక వెండి తెర పైన రంగులేసుకునేటోళ్ళకే విలువ ఎక్కువ ఉందనే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఎవరైతే హీరో అని చెప్పుకుంటున్నారో ఈయనతో గొరిగేది లేదా పొరిగేది లేదు. గ్రామ స్థాయిలో చిన్న కుటుంబం నుంచి ఐదు వందల రూపాయలు కూలీ చేసుకొని వాడు నా హీరో నా హీరో అని అంగిలి చెప్పుకొని మరి సినిమాకి వెళ్ళి ఐదు వందల టికెట్ కొని సినిమా చూస్తాడు. అంటే ఇక్కడ లాభపడేది ఎవరు అంటే సినీ ఇండస్ట్రీ వాళ్ళే. మొత్తానికైతే రంగులేసుకునే వాళ్ళకి ఉన్నంత వాల్యూ విలువ బయట వాళ్ళకి లేదని చెప్పుకోవచ్చు. మొత్తం మీద వీడు కష్టపడి సంపాదించి ఆయన సినిమాకి వెళ్ళి వాని హుండీలో డబ్బులు వేసి మరీ చూస్తారు. కానీ ఇక్కడ కన్న తల్లిదండ్రులు రియల్ హీరోలు అని పాపం వాళ్ళకి తెలియదు. మొత్తానికైతే రంగులేసుకునేటోళ్ళు రంగులు అద్దుకునేటోళ్ళే గొప్ప అనే రకంగా చేస్తున్నారు. కానీ కేవలం ఆనందం కోసం, ఆహ్లాదం కోసం, రెండు గంటల కోసం వాడు హీరో అయ్యి మొత్తానికైతే హీరోల మీదనే నడుస్తున్నదనే చెప్పుకోవచ్చు. వాస్తవానికి పగటి ఏషగాళ్ళనే చెప్పుకోవచ్చు వాళ్లకు. ఆ పగటి ఏషగాళ్లకు ఇంతగానో విలువ. మొత్తానికైతే వీడికి సంపాదన రేపటికి వీడు ఏమైనా అడ్డం పడితే చేయాల్సింది చూడాల్సింది వాళ్ళ తల్లిదండ్రులు వాడికి. కానీ వాడు గల్లా ఎగరేసి మరి నా హీరో నా హీరో, రేపటికి నువ్వు అడ్డం పడితే నీ ఏ హీరో రాడు నీ దగ్గరికి. నీ కన్న తల్లిదండ్రులే నిజమైన హీరోలు, కానీ వారికి తెలియదు. సొసైటీ మాత్రం వారికి బయట ప్రపంచం సినిమా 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 వెండి తెర మీద ఏం కనబడుతుందో మొత్తం దీనివల్ల సమాజానికి నష్టమే ఉందే తప్ప లాభం లేదు. మొత్తానికి వాడు తీసే సినిమాలో వాడు దొంగగా యాక్టింగ్ చేస్తే ఆ దొంగని హైలైట్ చేస్తే బయట దొంగతనాలు అలాగే జరుగుతున్నాయి. వాడు ఒక ఈ కొత్త సినిమాలు తీసే ప్రతి సినిమాకి మెసేజ్ లేదన్నా పాడు లేదు. దేశానికి దాని గురించి ఏం మెసేజ్ ఇస్తున్నారో ఆ సినీ ఇండస్ట్రీ వర్గాలకే తెలియాలి. దొంగతనాలు ఎలా చేయాలి, మర్డర్లు ఎలా చేయాలి, రేపులు ఎలా చేయాలి కొత్త కొత్తగా నేర్పిస్తున్నారు. ఇక్కడ ప్రజల్లో కొత్త కొత్త క్రైమ్లు జరుగుతున్నాయి.
వీళ్ళు సినిమాల్లో చూపించడం, బయట జరగడం. మొత్తానికైతే ఈ సినిమాల ద్వారా ప్రజల పైన ప్రభావం ఎలా ఉందంటే పాజిటివ్ కంటే నెగిటివ్ గా ఎక్కువ ఉన్నది. పాత సినిమాలు చూడండి ఒకసారి, ఒక సినిమా చూస్తే కన్న తల్లిదండ్రులను ఎలా పోషించాలి, దైవాలు ఎన్ని ఉన్నాయి, దైవం గురించి ఎంత గొప్పగా చెప్తున్నారు, ఇలాంటి సినిమాలు ఉండేవి. కానీ ఇప్పుడు మొత్తం సమాజాన్ని దొంగతనం ఎలా చేయాలి, లంగతనం ఎలా చేయాలి, మర్డర్లు ఎలా చేయాలి, మొత్తం సినిమాలలో చూపించినట్టే బయట జరుగుతుంది. వాస్తవంగా మనం న్యూస్ ఛానల్లో కూడా, పేపర్లలో కూడా చూస్తుంటాం, ఫలానా సినిమా అల్లు అర్జున్ ఇలా ఇలా దొంగతనం చేశాడు, ఆ రకంగా స్మగ్లింగ్ జరుగుతున్నది. అంటే వీళ్ళ ద్వారా మొత్తం యువతలో ఎలా వచ్చేసిందంటే సినిమాల ప్రభావం హీరోయిజం కంటే ఆ హీరో ఏం చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడా, స్మగ్లింగ్ చేస్తున్నాడా, వాడిని ఫాలో అవ్వడం, దీని వెనకాల డిపార్ట్మెంట్ కూడా తిరగడం, ఆ సినిమాలో ఎలా చేశాడో వీళ్ళు అలా చేసిండని ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పడం. అంటే సినిమాల ద్వారా ప్రజల్లో ఎంత ప్రభావం ఉందంటే మంచి కంటే చెడుకు ఎక్కువ అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి డైరెక్టర్లు కూడా మారాలి. సినిమాలు ప్రజలకు సంబంధించినవి, దేశానికి దేశభక్తికి సంబంధించినవి కానీ, లేదా ఆ సినిమాలు తల్లిదండ్రుల పైన కానీ కుటుంబం పైన కానీ ఇలాంటి నేపథ్యంలో ఉన్నటువంటి సినిమాలు ఒక్కటి కూడా కనిపించట్లేదు. వీళ్ళు మారాలి, సినిమా ఇండస్ట్రీ కూడా మారాలి. ఇక్కడ సర్కారుకు సినిమాల ద్వారా, ఇండస్ట్రీల ద్వారా లాభాలు వస్తుండొచ్చు. ఆ లాభాలను ఆశించి ప్రజలను చెడు మార్గంలో నడవకుండా కట్టడి కూడా ఇక్కడ ప్రభుత్వాలు చేయాలి. కానీ ఆ పని చేయకుండా మొత్తం మీద వాళ్ళు ఏం చేస్తే దానికి సై కొట్టడం, డబ్బా కొట్టడం, మీరు చేసింది కరెక్ట్ అని చెప్పడం, ఇంకా స్టేజ్ల మీద పోయి ఉపన్యాసాలు దంచి కొట్టడం, ఇది కరెక్ట్ పద్ధతి కాదు అంటూ కొందరు మేధావులు చెప్పుకొని వస్తున్నారు. ఇప్పటికైనా సినీ దర్శకులు, హీరోలు మారాలి, సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీయాలి, సమాజానికి ఉపయోగపడే కుటుంబ నేపథ్యం ఉన్నటువంటి సినిమాలు తీయాలి, ఒక ఒక మెసేజ్ ఉండాలి, దేశానికి సంబంధించింది కానీ కుటుంబ నేపథ్యానికి సంబంధించింది కానీ ఒక మెసేజ్ ఉండాలి. ఇలాంటివి ఏం లేకుండా అడ్డగోలుగా సినిమాలు తీయద్దని దర్శకులకు, ఆ తర్వాత సినీ పెద్దలకు మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి ఇలాంటి సినిమాలు తీయకండి. రెండు గంటల ఆనందం కోసం యువతని, ప్రజల్ని తప్పుదోవ పట్టించకండి. మీ అవార్డుల కోసం, మీ రివార్డుల కోసం యువతని నాశనం చేయకండి. పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు, సరే వాళ్ళ మతం, వాళ్ళ భగవంతుడు ఏ దేవుణ్ణి పూజిస్తారో, ఏ మతాన్ని పూజిస్తారో వాళ్ళ ఇష్టం. ఇక బడా బడా కొందరు నిర్మాతలు ఉన్నారు, ఆ తర్వాత పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు, ఆ తర్వాత పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. వాళ్ళ ఇష్టరాజ్యంగా వాళ్ళు బతకండి. రాజ్యాంగం అందరికీ హక్కు ఇచ్చింది, కానీ దాన్ని ఏ ఒక మతాన్ని కించపరిచి ఇంకో మతాన్ని హైపు చేయొద్దు. అన్ని మతాలు సమానమే. కాబట్టి దయచేసి ఈ సినిమా పరిశ్రమకు సంబంధించినంత వరకు కొద్దిగా కుటుంబ నేపథ్యంతో ఉన్నటువంటి మూవీస్ కానీ, ఆ తర్వాత దేశానికి సంబంధించినటువంటి, యువతకు సంబంధించినటువంటి, యువత చెడు మార్గం నుంచి మంచి వైపుకు వచ్చే విధంగా వాళ్ళకు ప్రోత్సహించేటటువంటి సినిమాలకు ప్రాధాన్యత ఇవ్వాలని కేనైన్ టీవీ ఎల్లప్పుడూ ప్రజల తరఫున మాట్లాడుతుంది, ప్రజల కోసమే మాట్లాడుతుంది.